Hello friends, welcome back to our channel. Friends, government నుంచి సచివాలయ అసిస్టెంట్ ఉద్యోగాలకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. 10th లేదా ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు, ఇంటర్వ్యూ కూడా లేదు. అన్నీ కూడా మనకి ప్రభుత్వ ఉద్యోగాలే. 50,000కి పైగా మీకు శాలరీ అనేది పే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ జాబ్స్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసి ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి, మరెన్నో జాబ్ అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ జాబ్స్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మీరు ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఏ స్టేట్కి చెందిన వారైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. అందరికీ కూడా సమాన అవకాశాలు అయితే కల్పించే విధంగా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకైతే రిలీజ్ చేశారు. ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళకి చాలా రకాల బెనిఫిట్స్ అయితే వస్తున్నాయి. డియర్నెస్ అలవెన్సెస్ అంటే డిఏ అని అంటారు. మనకి బేసిక్ పేతో పాటు డిఏ, అదేవిధంగా హౌస్ రెంట్ అలవెన్సెస్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్, ఇంకా మరెన్నో బెనిఫిట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసుకున్న పోస్టులు చూసుకున్నట్టయితే మనకి చాలా రకాల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మీకు వన్ బై వన్ అయితే క్లియర్గా చెప్తాను. ఈ యొక్క సచివాలయం అసిస్టెంట్ పోస్టుల గురించి ముందుగా చూద్దాం. ఈ యొక్క పోస్టులకి మీరు ఏ విభాగంలో అయినా ఇంటర్ పాస్ అయినా, అలాగే మీరు డిప్లొమా పాస్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు అయితే టైపింగ్కి సంబంధించి స్కిల్ కూడా ఉండాలి. ప్రెజెంట్ మీకు ఆ టైపింగ్కి సంబంధించి స్కిల్ లేకపోయినా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మనకి ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. అప్పటిలోపు అయితే మీరు ఆ స్కిల్ టెస్ట్ లైక్ ఆ టైపింగ్ టెస్ట్ అనేది మీరు నేర్చేసుకోవచ్చు. కాబట్టి ఆ యొక్క టైపింగ్ స్కిల్స్తో అయితే మీకు ఏం పని లేదు. సో ముందుగా అయితే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ పోస్టులకు సంబంధించి మీరు చేయవలసిన వంటి వర్క్ ఏముంటుందంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్కి సంబంధించి ఆఫీస్ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆఫీస్ వర్క్ అనేది మీకైతే అసైన్ చేస్తారు. ఇచ్చిన వర్క్ అయితే మీరు కంప్లీట్ చేసుకొని ఆఫీస్ని అయితే మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క పోస్టులకి సెలక్షన్ ఎలా ఉంటుందంటే కేవలం మీకు ఒకే ఒక ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఆ యొక్క ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేసి ఈ యొక్క వేకెన్సీస్కి అయితే మీకు సెలెక్ట్ చేస్తున్నారు. మీకైతే ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఇంగ్లీష్ అదేవిధంగా హిందీ లాంగ్వేజెస్లో అయితే ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 12th స్టాండర్డ్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. 200 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టోటల్ వచ్చేసి మనకి 2 అవర్స్ 30 మినిట్స్ వరకు అయితే ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. 2 పేపర్స్ అయితే ఉంటాయి. పేపర్ 1 వచ్చేసి 90 మినిట్స్ 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మెంటల్ ఎబిలిటీకి సంబంధించి మనకి 100 క్వశ్చన్స్ అయితే ఇస్తారు. దాంతోపాటు ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అనేవి కూడా లేవు, ఎలాంటి నెగిటివ్ మార్క్స్ లేవు దీనికి పేపర్ 1లో. కాబట్టి అన్ని క్వశ్చన్స్కి కూడా మీరైతే ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ పేపర్ 2 అయితే ఉంటుంది. 1 అవర్ పాటు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 50 క్వశ్చన్స్ 150 మార్క్స్ అయితే ఉంటాయి. ప్రతి రాంగ్ ఆన్సర్కి 1 నెగిటివ్ మార్క్ అయితే ఉంటుంది ఈ యొక్క పేపర్ 2లో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి 50 క్వశ్చన్స్ 150 మార్క్స్ అయితే ఉంటాయి. సేమ్ 1 నెగిటివ్ మార్క్ అనేది ప్రతి ఒక్క రాంగ్ ఆన్సర్కి అదేవిధంగా ఉంటుంది. ఈ విధంగా అయితే మనకి సచివాలయ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇదే నోటిఫికేషన్లో మనకి 10th class అర్హతతో జాబ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్టాఫ్ కార్ డ్రైవర్కి సంబంధించి వేకెన్సీస్ కూడా ఉన్నాయి. దీని డీటెయిల్స్ వచ్చేసి మీరు 10th class pass అయితే చాలు, అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు LMV and HMV valid driving licence అయితే ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్లో అట్లీస్ట్ మీకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ యొక్క జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పోస్టులకి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి general intelligence, quantitative aptitude, general awareness, అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి 25, 25, 25, 25 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ప్రతి సబ్జెక్ట్కి కూడా 75 మార్క్స్ అయితే ఉంటాయి. ప్రతి రాంగ్ ఆన్సర్కి కూడా 1 నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది. ఇక్కడ మెన్షన్ చేసిన పోస్టులకు ఏవైనా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అన్ని క్యాస్ట్ల వారికి కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మంచి శాలరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అన్నీ కూడా మనకైతే పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్సే కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి 20th October అన్నమాట. కాబట్టి మీరు 20th October లోపే అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫీ అయితే జనరల్ ఓబీసీ వాళ్ళు అయితే 500 అనేది పే చేయాలి. మిగతా వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ వాళ్ళు కూడా ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు మాత్రమే 500 రూపీస్ అయితే పే చేయాలి. ఫీ ఎలా కట్టాలంటే డీడీ అనేది తీసి ఇక్కడ మెన్షన్ చేసిన డైరెక్టర్ CSIR IIIM Jammu అనే పేరు మీద మీరైతే డీడీ ద్వారా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఫీ రిసిప్ట్, మీ యొక్క అప్లికేషన్స్ అండ్ మీ యొక్క ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జెరాక్స్ అన్నీ కూడా మీరు తీసి స్పీడ్ పోస్ట్ ద్వారా మీరైతే పంపించాల్సి ఉంటుంది.
ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఏ అడ్రస్కి పంపించాలన్న అడ్రస్ కూడా ఇక్కడైతే మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో క్లియర్గా. క్లియర్గా ఇక్కడ అడ్రస్ని చదివి ఆ యొక్క అడ్రస్కి అయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా పోస్ట్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుంది. అయితే ఎన్వెలోప్ మీద పైన application for the post of అని చెప్పి మీరు ఆ పోస్ట్కి ఏ పోస్ట్కి అయితే పెడుతున్నారో ఆ యొక్క పోస్ట్ పేరు రాసి మీ యొక్క ఫ్రమ్ అండ్ మెన్షన్ చేసిన టు అడ్రస్ కూడా రాసి పోస్ట్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుంది. ఫీ లేని వాళ్ళైతే డెఫినెట్గా అయితే అప్లై చేసుకోండి. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకైతే ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేసి ఈ యొక్క పోస్టులకైతే సెలెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ నోటిఫికేషన్ యొక్క నోటిఫికేషన్ లింక్, అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్ అనేది నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఆ వెబ్సైట్లోనే మనకి అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ కూడా అక్కడ మెన్షన్ చేశారు. ఆ అప్లికేషన్ ఫామ్ని మీరు ప్రింట్ తీసుకొని మీ యొక్క డీటెయిల్స్ అయితే కంప్లీట్గా ఫిల్ చేసి మీ డాక్యుమెంట్స్ అన్నిటితో పాటు మీరు పే చేసిన రిసిప్ట్ కూడా మీరైతే పిన్ చేసి పోస్ట్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 20th October అనమాట. గుర్తుంచుకోండి, 20th October అనమాట. 20th October లోపే మనమైతే పోస్ట్ ద్వారా మన యొక్క డాక్యుమెంట్స్ అదేవిధంగా అప్లికేషన్స్ అన్నీ కూడా పంపించాల్సి ఉంటుంది వాళ్ళు మెన్షన్ చేసిన అడ్రస్కి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెంటనే అప్లై చేసుకోండి. ఇంకా ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. వాటికైతే నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వెంటనే అప్లై చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మనకి లాస్ట్ డేట్ వచ్చేసి 20th October అనమాట. 20th October is the last date అనమాట. సో 20th October లోపే మనం అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెంటనే అప్లై చేసుకోండి.